सब लोगों को आदाब से सलाम अलैकुम। मैं उर्दू और हिंदी में बात नहीं कर सकते, मगर थोड़ा कोशिश कर देंगे। अभी
వద్దు వద్దు, హిందీలోనే చెప్పనండి, హిందీలోనే చెప్పండి.
ఆవిడ క్యాండిడేట్ గా పెట్టడం జరిగింది. అలాగే బొబ్బా కృష్ణమూర్తి గారు నిడదవోలులో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ తెలుసు. అందరికీ తెలిసిన వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, నీతిగా నిజాయితీగా ఉండే వ్యక్తి, ప్రభుత్వ సొమ్ములో రేపు పొద్దున్న మున్సిపాలిటీ సొమ్ములో తినాల్సినంత అవసరాలు లేని వ్యక్తి. అవసరమైతే తన జేబులో డబ్బులు మున్సిపాలిటీ కోసం ఖర్చు పెడతారు తప్ప ఒక్క రూపాయి కూడా కూడా ఆశించినటువంటి మంచి వ్యక్తి. ఆయన చైర్మన్ గా, మరి వీళ్ళందరూ కూడా కౌన్సిలర్స్ గా నిలబడబోతున్నారు. దీనికి తప్పనిసరిగా మీరందరూ కూడా తెలుగుదేశాన్ని బలపరిచి ఓట్లు వేయాలని అడగటం కోసం మేము ముందుకు వచ్చాం. ఎందుకంటే నిడదవోలు పట్టణం ఒక పురాతనమైన పట్టణం. దీనికి ఇన్నేళ్లలో సరైన అభివృద్ధి జరగల. ఓవర్ బ్రిడ్జిలు అనుకున్నాం, ఓవర్ బ్రిడ్జిలు అనుకున్నట్టుగా రాలేదు. బస్ స్టాప్ అనేది ఇదివరకు బస్ స్టాండ్ ఇక్కడ ఉండేది, ఆ బస్ స్టాండ్ తీసేశారు. అది మళ్ళీ పెట్టాలని ఎన్నిసార్లుగా అడుగుతున్నా కూడా మనం అడగటమే తప్ప వాళ్ళు పెట్టల. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా మళ్ళీ నిడదవోలులో బస్ బస్ స్టాండ్ కట్టేస్తామని ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో నేను చెప్తున్నాను. అలాగే
నెక్స్ట్ అండి.
హాస్పిటల్ కూడా ఏరియా హాస్పిటల్ చేయాలి సార్. యాక్చువల్లీ ఏరియా హాస్పిటల్ చేయాలండి, పెద్ద చేయాలండి.
ఏ అదే ఏరియా హాస్పిటల్కి పెద్ద హాస్పిటల్ చేయాలి. అది కూడా కనీస వసతుల్లో కూడా లేకుండా చాలా ఇబ్బందుల్లో ఉంది. దాన్ని కూడా అభివృద్ధి పరిచే కార్యక్రమాన్ని కూడా మేము వెంటనే చేపడతాం. ముఖ్యంగా రైల్వే కూడలిది.